ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. ముందుగా ఛానల్ వీడియోలు చూస్తున్న, అదేవిధంగా ఛానల్ వీడియోలు షేర్ చేస్తున్న, అదేవిధంగా వీడియోస్ కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్క ఫౌండర్కి మరి ధన్యవాదాలు. మరి మనకు వాట్సాప్ మీటింగ్లో ప్రతిరోజు మరి ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరి సుమారు డెబ్బై ఎనభై మందికి వాట్సాప్లో జస్ట్ అందరం కలుసుకొని చక్కగా అప్డేట్స్తో పాటు కంపెనీ బేసిక్ నాలెడ్జ్ తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు అభిప్రాయాలు మరి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరు మరి వారి అభిప్రాయాలను, వారి అప్డేట్లను ఒకరికొకరు మరి తెలుపుకుంటూ చక్కగా వాట్సాప్ గ్రూప్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది, కోటీశ్వర్లు గ్రూప్. మరి రాత్రి కూడా చక్కగా డిస్కషన్ జరిగింది. మరి కేసు గురించి ఎలా కంప్లీట్ అవ్వబోతుంది, దాని గురించి వివరణ కానీ, మే మంత్ మనీ మంత్ అవ్వబోతుందనే కొంచెం ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవడం కానీ, onpassive కంపెనీ ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, ఎందుకు మొదలైంది అనే జనరల్ టాపిక్ కానీ, మరి యాస్ గారు రాబోయే కొత్త దశలు మళ్ళీ ఎలా ఎలా ఉంటాయని కొంచెం తెలిసిన వారు మరి తెలియని వారికి చక్కగా వివరిస్తుంటే చాలా బాగుంది. అదేవిధంగా మనీ మేనేజ్మెంట్ గురించి కొంచెం మరి డిస్కషను, అదేవిధంగా నెక్స్ట్ మరి కంపెనీ లాంచింగ్ అయ్యే ముందు బోనస్లు ఎలా ఎట్లా వస్తాయనే కొంచెం ధైర్యం, లేటెస్ట్ అప్డేట్స్ మరి అడ్మిన్లు చక్కగా వివరిస్తున్నారు. మరి గ్రూప్లో మెంబర్స్ మరి గ్రూప్లో ఎంటర్ అయ్యి అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు, తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తర్వాత కొందరు కొత్త మెంబర్స్ మరి గ్రూప్లో ఎంటర్ అయిన తర్వాత చాలా ధైర్యంగా ఉన్నాము, ఎటువంటి నిరాశ లేదు, ఆందోళన లేదు, గందరగోళం లేదని చెప్తుంటే నిజంగా గ్రూప్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొందరు పాపం బాధ్యత లేని అప్లైనర్స్ మరి వాళ్ళ టీంను వదిలేసి కొత్త వ్యాపారాలు చేసుకుంటూ కనీసం ప్యాకేజ్ కట్టుకుంటే ఇలా బెనిఫిట్ ఉంటుంది అని కూడా చెప్పలేదంట వాళ్ళు. నిజంగా అలాంటి వాళ్ళను పాపం బాధాకరం, ఎందుకంటే తెలుసుకుంటే మేము కూడా ప్యాకేజ్ వేసుకునే వాళ్ళం అని కొంతమంది బాధపడడం జరిగింది. తర్వాత ఈవెన్ పదకొండున్నరకు కూడా మరి ఇద్దరు ముగ్గురు అప్లైనర్లు వచ్చి చక్కని విషయాలు అందరికీ తెలియజేయడం అనేది మా గ్రూప్ తరఫున వారికి ధన్యవాదాలు. ఫౌండర్స్ మరి చాలామంది మన యాసర్ మీటింగ్ తర్వాత మరి మాకు కావాల్సినట్టు చెప్పలేదు, మాకు కావాల్సినట్టు రాలేదని మరి నిరాశ పొందే ఈ క్షణంలో మా గ్రూప్లో మెంబర్స్ మరి ఇంత పాజిటివ్గా ఉన్నారంటే నిజంగా అందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. ప్రస్తుతానికి ఇక టాపిక్ టాపిక్లోకి వస్తే మనం విజయం పొందే రోజుల్లో ఉన్నాం ఫౌండర్స్. మనం ఎవరికి అమ్ముడు పోలేదు. చాలామంది అన్నారు onpassive స్కామ్ అన్నారు, కానీ ఎవరేమనుకున్నా నేను విజయం సాధించిన తర్వాత వాళ్ళందరికీ తెలుస్తుంది.
సరే, ఎవరి తోచిన విధంగా వాళ్ళు అనుకోనివ్వండి, వాళ్ళ కర్మకే వదిలేద్దాం. కానీ అలాంటి వాళ్ళు అలా అంటూ ఉంటే, కంపెనీని నిరాశపరుస్తూ ఉంటే, కంపెనీ గురించి నెగిటివ్ మాట్లాడుతూ ఉంటే నాకైతే బాధగా అనిపించింది. సరే, మనం ముందుకు సాగుతున్నాం. మరి కొంతమంది చెడ్డ సన్నిహితులు, వారి చెడ్డ టెక్నాలజీ, స్వార్థపూరిత ఆలోచనలు మనల్ని ఇబ్బంది పెట్టాయి. అయినా వాటిని తెలుసుకొని మనమైతే మన రేంజ్లో వారిని ఎదిరిస్తూ ఉన్నాం, వారికి వివరించే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మనం త్వరలో విజయడంకా మోగించబోతున్నాం ఫౌండర్స్. మన విజయంతో కోరికల రెక్కల గుర్రంపై ఖచ్చితంగా ప్రయాణించబోతున్నాం. అదేవిధంగా భవిష్యత్తును ఒక్కసారి చూడండి. ప్రతి ఒక్కరికి ఇప్పటికే కనిపిస్తూ ఉంటుంది మీరు మీ భవిష్యత్తు ఏంటో. ప్రతి వ్యక్తి జీవితంలో విజయం, అదేవిధంగా స్వావలంబన, శ్రేయస్సును ఖచ్చితంగా కోరుకుంటారు. మరి నేటి మన చర్యలపై ఖచ్చితంగా భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నిజంగా మరి కంపెనీలో నేను జాయిన్ అయిన తర్వాత రీసెంట్గా వచ్చే అప్డేట్స్ని బట్టి చూస్తే నా భవిష్యత్తు క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి ఇది నమ్మకం, విశ్వాసం, వైఖరికి చిహ్నం. ఒక వ్యక్తి తన భవిష్యత్తును చూస్తున్నానని చెప్పినప్పుడు ఖచ్చితంగా అతని యొక్క డ్రీమ్స్ కానీ, లక్ష్యాలు కానీ, ప్రణాళికలు కానీ ఖచ్చితంగా ఆలోచించుకొని ఉంటాడు. మరి onpassive అనే ఒక కంపెనీలోకి మనం బలవంతాన్ని వచ్చాము, కోరికతో వచ్చాము, తెలిసి వచ్చాము, తెలియకుండా వచ్చాము. కానీ ఖచ్చితంగా మన ఫౌండర్స్ భవి భవిష్యత్తు అయితే ప్రతి ఒక్కరికి చాలా మరి స్వర్గలోకంలో ఉండేలాగా అవకాశాలు కల్పిస్తుంది. onpassive అనేది ఆటోమేషన్ సాధనాలు, వ్యాపార పరిష్కారాలు, డిజిటల్ మార్కెటింగ్ సేవలు. మరి ఇలాంటి IT కంపెనీలో మరి నేటి డిజిటల్ ప్రపంచంలో స్వతంత్రంగా మారడానికి మనందరికీ సాంకేతిక మద్దతునైతే అందిస్తూ ఉంది. మరి అందులో మనల్ని కూడా ఒక మెంబర్గా నిలబెట్టింది కంపెనీ. మరి ఆన్పాసివ్కి సంబంధించి ప్రతి వ్యక్తి తన భవిష్యత్తు ఎలా చూసుకుంటాడో మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించండి. ఖచ్చితంగా మీ ఫ్యూచర్ కనిపిస్తుంది. మరి onpassive యొక్క లక్ష్యం ప్రజలు తమ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకొని మరి స్థిరమైన ఆదాయ ఆదాయ వనరులు కల్పించడం. అదేవిధంగా నెట్వర్క్ మార్కెటింగ్ కానీ, డిజిటల్ టూల్స్లో కానీ, ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ప్రజలకు శిక్షణ అవకాశం రెండింటినీ ఇవ్వడం కంపెనీ లక్ష్యం. కాబట్టి భవిష్యత్తులో మన కలలను స్పష్టంగా ఊహించుకోవాలి. ముందుకు సాగడం ద్వారా మన లక్ష్యాలను రూపొందించుకునే ఊహ మన భవిష్యత్ గురించి సానుకూలంగా ఆలోచించి సరైన దిశలో అడుగులు వేయండి. కంపెనీ చెప్పినట్టు నడుచుకోండి, యాష్ గారు చెప్పినట్టు ఓపిక పట్టండి. మన విజయాన్ని ఏ శక్తి అడ్డుకోలేదు. మరి భవిష్యత్తు ఒక రహస్యం అయితే మనకు కాదు, మన ఆలోచన, కృషి, విశ్వాసం యొక్క ఫలితం. మనం మన వర్తమానాన్ని సరైన దిశలో పెట్టుబడి పెట్టాము, ఖచ్చితంగా మన ఉజ్వల భవిష్యత్తును మనం చూడొచ్చు. మరి onpassive వంటి ప్లాట్ఫామ్లో అధునాతన సాంకేతికత ఆవిష్కరణల ద్వారా మరి ప్రతి ఫౌండర్ భవిష్యత్తు కొత్త ఎదు ఎత్తుకు ఎదుగుతుందని ఆ వేదిక మన ప్రపంచవ్యాప్తంగా చరిత్ర సృష్టించబోయే కంపెనీనే ఖచ్చితంగా అవుతుందని నేనైతే ఆశిస్తూ, డియర్ ఫౌండర్స్, ధైర్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీ భవిష్యత్తు పూల బాటలో ఉండబోతుంది. ఇవన్నీ రానున్న కొన్ని రోజుల్లో మీకు అందరికీ అర్థమవుతాయి. కాబట్టి ఆ రోజు రియల్గా ఎస్ మనం ఎన్ని రోజులు ఏం మాట్లాడుకున్నామో మరి అవన్నీ నిజమయ్యాయని నిర్ధారించండి, ఆనందించండి. ఖచ్చితంగా అందరం గెలవబోతున్నాం founders. We are in it to win it. జై onpassive, జై ashmufare సార్.